నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో మసాలా పప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా రైస్కైనా సూపర్ ఉంటుంది. చూడండి మసాలా పప్పు ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా నేను దీంట్లోకి కాంబినేషన్ పచ్చి పులుసు కూడా చేసిన, వడియాలు ఇంకా పాపడాలు కూడా చేసిన. ఇవన్నీ కాంబినేషన్ పెట్టుకొని తింటే మసాలా పప్పు అయితే టేస్ట్ అద్దిరిపోతుంది. నేను ఇంకా తిని కూడా చూపించేస్తాను మీకు. ఇంకా నేనైతే రైస్ పెట్టేసుకుంటున్నా తినడానికి. నేను తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసు వీడియో కూడా చేసిన, అది కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. చూసి ఆ ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే నేను పప్పు వీడియో అయితే అప్లోడ్ చేసేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఇంకా పచ్చి పులుసుతోని ఇదైతే టేస్ట్ అద్దిరిపోతుంది. చూస్తుంటేనే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వడియాలతో నేనైతే తినేస్తున్నా చూడండి. సూపర్ అండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది. సో లేట్ చేయకుండా మీరు కూడా వీడియోలోకి వెళ్ళి చూసి చేసేసుకోండి సేమ్ ప్రాసెస్లో. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఇక్కడ నేను మసాలా పప్పు కోసం ఒక్క కప్పు పప్పు తీసుకుంటున్నాను. ఫస్ట్ పప్పుని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మంచిగా కడుక్కోండి బాగా. ఇట్లా వాటర్ పోస్తూ ఒక 2-3 సార్లు కడగండి. కడిగి ఈ నీళ్ళని తీసేయండి. దానివల్ల పప్పు వాసన అనేది పోతుంది. ఇది హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇట్లా కడిగినాక ఈ నీళ్ళని పారబోసి మళ్ళీ 2 సార్లు ఇట్లనే కడిగి పెట్టుకోండి. 2-3 సార్లు మంచిగా కడుక్కున్నా నేను. ఇప్పుడు వాటర్ పోసి నానబెట్టుకుంటా హాఫ్ అన్ అవర్. హాఫ్ an hour నానబెట్టుకోండి. దానివల్ల సాఫ్ట్గా ఉడుకుతుంది పప్పు మంచిగా. మసాలా పప్పు కోసం ఫస్ట్ ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడైనాక ఇండ్లకు నేను ఒక 3 పావుల ఆయిల్ తీసుకుంటున్నా. ఒక్క కప్పు పప్పు వేసుకున్నా కదా, ఒక కప్పుకు 3 పావుల నూనె తీసుకుంటున్నా. మీరు మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత ఇండ్లకు ఒక్కొక్క మసాలా దినుసులు వేసుకోండి. ఒక లవంగం చిన్నది, ఒక ఇలాచి, ఒక కొంచెం దాల్చిన చెక్క, బండ పువ్వు, గింతంత ఆకు, చిన్న ముక్కంతా ఆకు వేసుకోండి. ఎందుకంటే చేసేది మసాలా పప్పు కాబట్టి అవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇట్లా కలిపినాక ఇండ్లకు ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కొంచెం దొడ్డు దొడ్డుగానే కోసుకోండి, బాగా సన్నగా కోసుకొని అవసరం లేదు. కలుపుకోండి. ఉల్లిగడ్డలు వేయగానే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి కూడా మంచిగా కలుపుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి మంట. ఇది బాగా ఎర్రగా కానవసరం లేదు, కొంచెం ఇట్లా అటు ఇటు పచ్చిదనం పోతే సరిపోతుంది. ఇప్పుడు ఇండ్లకు ఒక 2 పచ్చిమిరపకాయలు పొడుగుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం కొత్తిమీర, గింతంత కొత్తిమీర, కరివేపాకు.
కొత్తిమీరని ఇట్లా తుంచేసుకోండి. ఒక్క రెమ్మ కరివేపాకు వేసి బాగా కలుపుండ్రి. 2 ఎండుమిర్చిని ఇట్లా ముక్కలుగా వేసి వేసుకోండి. ఎండుమిర్చి వేసినాక కూడా కలపండి మంచిగా. 4-5 ఎల్లిపాయలని కచ్చపచ్చగా ఇట్లా దంచేసుకోండి. ఎల్లిపాయలు వేసి మంచిగా కలుపుండ్రి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగు వేసుకోండి. గింత వేస్తున్నాను నేను. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి కూడా మంచిగా కలుపుండ్రి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ముందు మనం కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది ఓన్లీ పప్పు వేసేసుకో, వాటర్ తీసేసి పప్పు వేసుకోండి. పప్పు చూడు నానడం వల్ల ఎంత సాఫ్ట్ అయిందో మంచిగా బిల్లలు బిల్లలు. ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది మనకు సాఫ్ట్గా. ఈ నీళ్ళు తీసేసి పప్పు వేసుకోండి ఇక. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ పప్పు కొద్ది కొద్దిగా ఇలా వేసేసుకోండి మొత్తం పప్పుని. ఇలా గుమ్మరిస్తే వాటర్ వస్తాయి కదా, ఇప్పుడే గుమ్మరియకుండా ఫస్టే పప్పు వేసేసుకోండి ఇట్లా. ఇప్పుడు పప్పుని మంచిగా ఆయిల్లో గోలియండి. ఇట్లా మంచిగా ఆయిల్లో గోలించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది పప్పు. పచ్చి పచ్చిగా రాకుండా పసరు పసరు రాకుండా మంచిగా వస్తుంది టేస్ట్. ఇప్పుడు పప్పు వేసినాక మంటని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోండి. అంటే బాగా హై కాకుండా బాగా లో కాకుండా మంటని అడ్జస్ట్ చేసుకోండి. ఇట్లా నూనెలో గోలి ఒక 5 నిమిషాల వరకు గోలియండి చిన్న మంట మీద. 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి, లేకుంటే అడగంటేస్తుంది పప్పు. ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకోండి. నేను 1 కప్పు పప్పు వేసుకున్నా కాబట్టి ఈ గ్లాస్తోని 2 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. ఇది చూడండి గ్లాసు, ఈ గ్లాస్ పావు లీటర్ గ్లాస్ ఇది. దీంతో 2 గ్లాసులు పోసుకుంటా. 2 గ్లాసులు పోసి కూడా మంచిగా కలిపి మూత పెట్టేసుకోండి. ఒకవేళ మీరు మధ్య మధ్యలో ఇప్పుడు మూత పెట్టుకున్నా కూడా మధ్య మధ్యలో మూత తీస్తూ చూడండి. ఒకవేళ నీళ్ళు ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే మళ్ళీ మనం పక్కకు పొయ్యి మీద గరం చేసుకొని పోసుకోవచ్చు. చల్లటి పోయకుండా గరం చేసే పోయండి ఒకవేళ తక్కువ పడేటట్టు ఉంటే. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని మంటని హై పెట్టేసేయండి, హై ఫ్లేమ్లో. ఇట్లా ఒక 10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి పప్పుని. 10 నిమిషాల తర్వాత చూడాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము.
పప్పు ఉడికింది. ఈ మసాలా పప్పుకు బాగా ఉడకద్దు, ఇంతే. ఇగో ఇట్లా ఇట్లా ఒత్తితే పక్క కావాలా, ఇంక ఇంత ఉడికితే సరిపోతుంది మసాలా పప్పు. ఇగో చూడండి పలికిరిగింది. ఇంక ఇప్పుడు మనము ఉప్పు కారం వేసేసుకోవాలి సరిపడా. బాగా ముద్ద ముద్ద కావద్దు, ఇట్లనే ఉండాలి పప్పు. ఇప్పుడు ఇందులో మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఈ స్పూన్తో 1.5 స్పూన్ వేస్తున్నా, మీకు సరిపడా మీరు వేసుకోండి. కారం కూడా మీకు టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి చేసినాం కదా, అందుకే నేను దీంతో హాఫ్ వేసుకుంటున్నా. వేసుకొని ఒకసారి కలిపి చూస్తే తెలుస్తుంది సరిపోయేది లేనిది. టేస్ట్ చెక్ చేసి తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు మనం. నాకు ఇంకా కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నా కారం. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి వేయండి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేయండి. ఇది ఎందుకంటే మసాలా పప్పు కాబట్టి మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి ఇట్లనే. ఇంకా మనకు పప్పు కూడా ఉడికిపోయింది. వేడి వేడిగా మనం పప్పుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇంకెక్కువ ఉడికినా కూడా అంత బాగుండదు పప్పు. ఇంతే సింపుల్, మీరు కూడా ట్రై చేసేయండి.
ఇంకా ఇంతే సింపుల్. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay friends, thanks for watching my video.